సింధూరానా? నో, దీంట్లో కాలే కాదు. ఈ చెట్టు కాదురే కదా, గోవా అనేది కాదురే కదా. బాగా తేరిపోయింది. నా మూడు కాయలు తినేసినవి. మనం దీని కొట్టన వచ్చినవి, కాళ్ళని వచ్చినవి. అప్పుడు చూస్తే ప్లాట్లో ఒకటి వేసుకున్నది, ఇక్కడ ఒకటి వేసుకొని తినేసినాయి నా మూడు కాయలు అవే.
ఉంటాయి. ఉందా?
అది తింటే ఉంటుంది చూడు రుచి, సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది ఆ విధంగా కొట్టుకొని తింటే. తింటా ఉంటే తిందామా తిందామా అనిపిస్తూ ఉంటుంది. ఎంత బాగుంటుంది అది.
బెంగళూరు కాయ తినేటప్పుడు రాయా.
బెంగళూరు కాయ అయితే ఇంకా రుచిగా ఉంటుంది, బేరుస ఇంకా బాగుంటుంది
దీనిపైన.
పాలు పట్టింది పోవడం. సారీ. పెట్టి పెట్టే పోతే వట్టకాయలతో కూడా దగ్గర పెట్టుకోతుంది. ఆ మనిషి వట్టకాయలు పెట్టుకుని.
ఇప్పుడు ఇది చూపిస్తున్న ఆకు పప్పు సాంబార్లో వేసుకొని మనం ఆకుకూరలు ఏ విధంగా అయితే చేసుకుంటామో ఆ విధంగా చేసుకొని తింటే చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ ఆకు పేరు వచ్చి నారదబ్బ ఆకు. ఇది ఒక అటవీ ప్రదేశంలో మాత్రమే పండుతుంది. చూడండి బాగా, నారదబ్బ ఆకు. ఇది ఆకుకూరలు అనేది రియల్ నిజమైన ఆకుకూరలు ఇవి. బాగా పరిశీలించండి. ఇటువంటి తింటేనే మనకి కంటి చూపు కానీ రక్తం కానీ బాగా పడుతుంది. మన ఆరోగ్యానికి చాలా మంచిది. దీని పేరు నారదబ్బాకు. బాగా పరిశీలించండి. ఆకు మాత్రమే గిల్లుకొని మనం పప్పు సాంబార్లో వేసి మనం మామూలుగా ఆకుకూరలు ఏ విధంగా వేసుకొని తింటామో ఆ విధంగా వేసుకొని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది.